గౌతమ్ మిథునకు పెద్దల సమక్షంలో నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. పెద్దలు నిశ్చితాంబూలాలు మార్చుకుంటారు. ఇక అప్పుడు పంతులు గారు అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు ఉంగరాలు మార్చుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక గౌతమ్ చాలా సంతోషంగా ఉంగరం తీసుకొని మిథున చేతిని పట్టుకుంటాడు. మిథున అలానే గౌతమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ చాలా సంతోషంగా మిథున వేలికి ఉంగరం తొడగబోతూ ఉంటే అప్పుడే శ్వేత అనే అమ్మాయి వచ్చి ఈ నిశ్చితార్థం ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక గౌతమ్ షాకింగ్గా వెనక్కి చూసేసరికి ఎదురుగా శ్వేత ఉంటుంది. శ్వేతను చూసి గౌతమ్ షాక్ అవుతాడు. ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఈ నిశ్చితార్థం ఆపమంటున్నావు అని చెప్పి మహాలక్ష్మి కుటుంబ సభ్యులు అలాగే ముఖర్జీ గారి కుటుంబ సభ్యులు అడుగుతూ ఉంటారు. గౌతమ్, నా గురించి నువ్వు చెప్తావా లేకపోతే నన్నే నా గురించి చెప్పుకోమంటావా అని శ్వేత అడుగుతూ ఉంటుంది. ఇక గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మిస్టర్ గౌతమ్, ఎవరు ఆ అమ్మాయి? నిన్ను పేరు పెట్టి పిలుస్తుందంటే నీకు బాగా పరిచయం ఉన్న అమ్మాయే అయి ఉంటుంది. ఆ అమ్మాయి ఎవరో చెప్పు, ఎందుకు ఆ అమ్మాయి నిశ్చితార్థం ఆపాలనుకుంటుంది అని మిథున గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మిథున గౌతమ్ శ్వేతల బంధాన్ని బయటపెట్టి నిశ్చితార్థాన్ని ఆపనుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.